భారత్కు అన్ని వైపులా ఎన్ని సమస్యలో చూడండి. ఇప్పుడు ఒక వార్త మీరు వినే ఉంటారు. అమెరికా అనబడే దేశము బంగ్లాదేశ్, మయన్మార్ అనబడే ఇరు దేశాలను విభజించి మధ్యలో ఒక మిలిటరీ బేస్ను వీళ్ళు ఏర్పాటు చేయబోతున్నారు. అంటే ఇది అమెరికా యొక్క కొత్త దేశము అని చెప్పి మీకు వార్తలు, ఇది మీరు వినే ఉంటారు. సో ఇప్పుడు బంగ్లాదేశ్ యొక్క ప్రధానమంత్రి షేక్ హసీనా ఈవిడ ఈ స్టేట్మెంట్ చేశారు. అంటే ఏంటి, భారత్ సరిహద్దుల్లో ఒక కొత్త దేశము రాబోతుంది, ఈ ఏర్పాటు తెల్లవాడు అని చెప్పింది. తెల్లవాడు, వెస్టర్న్ కంట్రీ, బాగా డబ్బున్నవాడు, మా దేశాన్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నవాడు ఎవరు వీడు అంటే అమెరికా. ఎందుకంటే చూడండి, అమెరికా వాళ్ళు ఒక ప్రచారం చేశారు, బంగ్లాదేశ్లో జరిగిన ఎన్నికలు, ఇందులో షేక్ హసీనా గెలుపు పొందారు, ఇది ఫెయిర్గా జరగలేదు, అంటే ఎక్కడో ఏదో అవకతవకలు జరిగాయి, అవినీతి జరిగింది. ఈ విధంగా షేక్ హసీనా మళ్ళీ బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా ఎన్నిక అయ్యింది, ఈ ఎలక్షన్స్ ఫెయిర్గా జరగలేదు అని చెప్పి అమెరికా వాళ్ళు చెప్పారు. సో వెంటనే భారతీయులు ఏమంటారు, మరి పాకిస్తాన్లో జరిగిన ఎలక్షన్స్ ఏంటండి, ఫెయిర్గా జరిగాయా? చాలా చాలా పద్ధతిగా పాకిస్తాన్ మిలిటరీ తలచుకున్నట్టుగానే అక్కడ వాళ్ళు ఎన్నికలని నిర్వహించారా? ప్రజల మనోభావాలు, the voice of the people అక్కడ ఉందా అంటే, ఒకవేళ వాయిస్ ఆఫ్ the people అన్నప్పుడు ఎవరండి పాకిస్తాన్ యొక్క ప్రధానమంత్రి? ఇవాళ ఇమ్రాన్ ఖాన్ గారు అక్కడ ఉంటారు, ఉన్నారా? లేరు. కాబట్టి అమెరికా వాడు మాట్లాడేది నాకు ఒక రూల్, మీకు ఒక రూల్, సో నేను పాటించను అన్నప్పుడు మీరు పాటించే తీరాలి అని చెప్పి ఒత్తిడి తీసుకొస్తాడు. సో ఈరోజు బంగ్లాదేశ్ యొక్క ప్రధానమంత్రి షేక్ హసీనా భారత్ అలర్ట్గా ఉండాలి. ఇదంతా కూడా ఏంటి, భారత్కు సమస్య. ఇప్పుడు మేము చిన్న దేశాలు, మేము వెళ్ళి అమెరికాను ఎదిరించలేం, ఇటువైపు చైనాను ఎదుర్కోలేం. ఎవరు ఈ పని చెయ్యగలరు? ఒక్క భారతదేశమే చెయ్యగలదు. అలాంటిది బంగ్లాదేశ్ సరిహద్దులేంటి, మయన్మార్ సరిహద్దులేంటి, ఇక్కడ భారత్ ఏం చేస్తుంది అంటే ఎన్నో వీడియోస్లో మనం మాట్లాడాము. ఇవాళ చికెన్స్ నెక్ అనబడే ఒక ప్రాంతం సిక్కిం దగ్గర, ఒకవైపు భూటాన్, ఇంకొక వైపు చైనా, ఇటువైపు భారతదేశం, దీన్నే దీన్నే చికెన్స్ నెక్ అంటారు. ఇక్కడ ఒక అతిపెద్ద నగరాన్ని మనం నిర్మిస్తున్నాం చైనా వాడిని ఎదుర్కోవడానికి. ఆ రహదారి, ఆ హైవే ఏకంగా థాయిలాండ్ దాకా కూడా వెళుతుందని చెప్పి ఇవాళ వార్తలు. ఆ మధ్యలో ఉండే దేశాలను అంతా కూడా ఆసియా ఖండంలో అతిపెద్ద హైవేని భారత్ నిర్మిస్తుంది. మరి ఇప్పుడు ఈ బంగ్లాదేశ్ విషయం ఏమిటి అంటే, మీకు బంగ్లాదేశ్ యొక్క ఫారిన్ మినిస్టర్ హసాన్ మహమూద్ అంటారు. సో ఇతను ఒక పెద్ద లిస్టు పట్టుకొని వచ్చాడు. దీని పేరేంటి, విష్ లిస్ట్ అంటారు.
అంటే ఇవాళ మేము చాలా డేంజర్లో ఉన్నామండి. ఎందుకు అంటే చూడండి, కుకీ చిన్ నేషనల్ ఫ్రంట్ అంటారు, అలాగే United Liberation Front of Assam అంటారు. సో వీళ్ళందరూ ఎవరు? తీవ్రవాదులు. సో వీళ్ళు ఒకవైపు మయన్మార్, ఇంకొక వైపు బంగ్లాదేశ్లో ఎన్నో రకాలుగా తీవ్రవాద కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. మరి దీని బాధ్యత ఎవరిది? భారత్దే కదా. అంటే మేము వీళ్ళని ఎదుర్కోలేమండి. చైనా వాడు ఆయుధాలు ఇస్తున్నాడు, అమెరికా వాడు ఏకంగా మిలిటరీ బేస్నే ఇక్కడ పెట్టబోతున్నాం అంటున్నాడు. ఇప్పుడు భారత్ ఏం చెయ్యాలి అంటే మాకు కావలసిన ఆయుధాలు మీరు ఇవ్వండి. ఇదే విష్ లిస్ట్ అండి. ఈ విష్ లిస్ట్ మీరు చూసారనుకోండి, మీకు ఒక తేజస్ విమానం ఉంటుంది, మీకు ధృవ అనబడే లైట్ హెలికాప్టర్ ఉంటుంది, మిజైళ్లు ఉంటాయి, తుపాకులు ఉంటాయి. ఇలాగ మీరు చూసుకున్నారనుకోండి, టాటా మహేంద్రాల మీకు యుద్ధ వాహనాలు, ఇవన్నీ కూడా మాకు భారత్ నుంచి కావాలి. మాకు అలాగే శాటిలైట్ కమ్యూనికేషన్ కావాలి, నెట్వర్కింగ్ కావాలి, సిస్టమ్స్ కావాలి. ఎందుకు? మేము టోటల్గా మా మిలిటరీని మోడర్నైజ్ చేసుకోబోతున్నాము. దీన్నే ఫోర్సెస్ గోల్ ట్వంటీ థర్టీ అని చెప్పి బంగ్లాదేశ్ వాళ్ళు అంటున్నారు. అంటే ఏంటి, చైనా సపోర్టులో మేము ఎన్నో ఆయుధాలు కొన్నాం, కానీ చైనా క్వాలిటీ, చైనా యొక్క ఈ డిఫిషిట్, డిఫెన్స్ డిఫిషిట్ ఎంత దారుణంగా ఉంది అంటే వాళ్ళు ఇస్తున్న ఏ ఒక పరికరము కూడా ప్రాపర్గా పనిచేయడం లేదు. పువర్ క్వాలిటీతో ఉన్నప్పుడు మా డబ్బు తీసుకొని మాకు ఇలాంటి ఆయుధాలు ఇస్తారా అంటే చైనా వాడేమో ఆలోచించాడు, ఈ ఆసియా ఖండములో ఈ చిన్నా చితకా దేశాలకు ఆయుధాలు కావాలి అంటే నేనే కదా ఇవ్వగలను, వేరే ఎవరు ఇవ్వలేరు కదా అని అనుకున్నాడు. సడన్గా భారత్ ఇండియా యొక్క డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ చైనాకు పోటీ అన్నప్పుడు వాడికేం అర్థం కాలేదు. సడన్గా ఇండియా ఎలా వచ్చిందంటే గత పదేళ్లలో మనము చేసిన పనులు అలాంటివి. సో ఇవాళ వాళ్ళు ఏమంటున్నారు బంగ్లాదేశ్ వాళ్ళు, మీరు ఇవ్వండి, చైనా ఆయుధాలు మాకు వద్దు, మయన్మార్ దగ్గర ఉండే తీవ్రవాదులకు చైనా వాళ్లే ఆయుధాలు ఇస్తున్నారు, వాళ్ళని ఎదిరించాలి అంటే ఖచ్చితంగా మాకు భారత్ సహాయం చెయ్యాలి. అంటే ఒకవైపు మీరు అమెరికాని ఎదిరించాలి, ఇంకొక వైపు చైనాని ఎదిరించాలి, మధ్యలో ఉండే మయన్మార్ తీవ్రవాదులు, ఇటువైపు ఏమో భూటాన్ ప్రొటెక్షన్, ఇక్కడేమో బంగ్లాదేశ్ నార్త్ ఈస్ట్ బార్డర్, చాలా చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్. జపాన్ భారత్ కలిసి చేస్తున్న ఒక అతిపెద్ద ప్రాజెక్ట్. అంటే మీ చుట్టూర్తా ఎన్ని సమస్యలు ఉన్నాయో చూడండి. మీది పై చెయ్యే అవ్వచ్చు, కానీ ఈ సమస్యలను తీర్చాల్సిన బాధ్యత భారత్కి ఉంది అని చెప్పి బంగ్లాదేశ్ వాళ్ళు పదే పదే మాట్లాడుతున్నారు. అమెరికా వాడు లిటరల్గా ఏం చేయబోతున్నాడు, రేపు తన ఆర్మ్డ్ ఫోర్సెస్తో బంగ్లాదేశ్ దగ్గరికి వచ్చి మయన్మార్ సరిహద్దుల్లో కొంత భూములు కొనుక్కొని అక్కడ తన మిలిటరీ బేస్ని పెట్టుకొని ఒకవైపు బంగ్లాదేశ్ని బెదిరిస్తాడు, ఇంకొక వైపు మయన్మార్ని బెదిరిస్తాడు.
దీనిని భారత్ ఆపాలి. ఇదే బంగ్లాదేశ్ అడుగుతున్న ఒక రిక్వెస్ట్. దీనికోసము మేము ఒక మోడర్న్ మిలిటరీని పెట్టుకోవాలి. మా ఆర్మ్డ్ ఫోర్సెస్ చాలా చాలా అత్యుత్తమమైన ఆయుధాలను కలిగి ఉండాలి. మయన్మార్ సంగతి మాకు తెలియదు, ఇంకొక వైపు చైనా వాడు వాడు ఏం చేస్తాడో తెలియదు. మాకు ప్రపంచానికి అతిపెద్ద శత్రువు ఎవరు? మీకు అమెరికా. అమెరికా నుంచి మమ్మల్ని కాపాడండి. ఇది బంగ్లాదేశ్ మనకు పెట్టిన రిక్వెస్ట్. దాంతోపాటు మీరు చూసారనుకోండి, బంగ్లాదేశ్ దగ్గర ఉండే ఈ ఆయుధాలు, విమానాలు ఇవన్నీ ఏంటి? ఇప్పుడు ఎంఐజీ ట్వంటీ నైన్ అంటాం. ఈ ఎంఐజీ ట్వంటీ నైన్ అంటే మిగ్ ట్వంటీ నైన్ అంటారు. ఇది ఎవరిది? రష్యా వాళ్ళది. అలాగే ఎన్నో హెలికాప్టర్స్ ఇవన్నీ ఎవరు? రష్యా వాళ్ళు బంగ్లాదేశ్కి ఇచ్చారు. ఇవాళ రష్యా మీద శాంక్షన్స్ అంటే ఏంటి? ఈరాన్లో ఇబ్రహీం రైసీకి ఏం జరిగింది? మీకు ఆ హెలికాప్టర్లో ఎటువంటి మరమ్మతులు జరగలేదు, మీకు సిస్టమ్స్ లేవు, అమెరికా వాడు శాంక్షన్స్ వేశాడు. ఇవాళ రష్యా మీద కూడా ఇదే చేశాడు. కాబట్టి మరి ఈ మెయింటెనెన్స్ ఎలాగా అంటే రష్యా వాళ్ళను ఎవరు అడగలేరు, అడిగితే అమెరికా వాడికి కోపం వస్తుంది. దాంతో బంగ్లాదేశ్లో ఉండే ఈ విమానాలంతా రేపు భారత్ రాబోతున్నాయి. ఇక్కడే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ వాళ్ళు ఈ మెయింటెనెన్స్, ఈ రిపేర్ వర్క్స్ ఇవన్నీ కూడా రష్యా వాళ్ళ వద్ద పర్మిషన్ తీసుకొని మనము బంగ్లాదేశ్ కోసము చేసి పెట్టాల్సిన పరిస్థితి. అలాగే ఎన్నో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ బంగ్లాదేశ్తో కలిసి వాళ్లకు సహాయంగా మనం చేస్తున్నాము. మరి ఇవాళ బంగ్లాదేశ్ అనబడే దేశము ప్రమాదంలో పడిందా? అమెరికా వాడు ఒక కొత్త దేశము అంటున్నాడు కదా, ఇలాంటి ఒక దేశాన్ని వాడు నిర్మించగలడా? భారత్ చూస్తూ ఊరుకుంటుందా? లేదా మనము మన ప్రొటెస్ట్ తెలుపుతామా? మనము మన మిలిటరీని సిద్ధము చేస్తామా? చుట్టూర్త ఎన్నో సమస్యలు, వీటిని మనము చాలా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. హ్యాండిల్ చేసి ఈ చిన్న చితకా దేశాలు, ఒకటి భూటాను, ఇంకోటి బంగ్లాదేశ్, వీళ్ళని మనము కాపాడే తీరాలి. అవునంటారా కాదంటారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.